మనందరి చిరకాల మిత్రుడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు
జగన్ రెడ్డి అండ్ కో పాత వీధి నాటకాలనే ప్రదర్శిస్తే ఫలితం ఉంటుందా?
ఈరోజు కొత్త పలుకుల్లో వికటించిన వీధి నాటకం అంటూ ఒక వీధి నాటకానికి చెందిన రాతలు ఆయన రాశాడు. మిగతా వాళ్ళని వీధి నాటకాలు అంటూ. ఏందయ్యా రాధాకృష్ణ, సాధారణ ఎన్నికలకు కొంచెం ముందు ప్రతిపక్షంలో ఉన్న నాయకుడిని ఉద్దేశించి సీఎం సీఎం అని నినాదాలు చేస్తే అర్థం చేసుకోవచ్చు. కానీ ఎన్నికలు జరిగిన ఎనిమిది నెలలకే, అది కూడా పదకొండు సీట్లు మాత్రమే గెలుచుకున్న ఒక వ్యక్తిని ఉద్దేశించి సీఎం సీఎం అని నినదించడం, అలా నినాదాలు చేయించుకున్న వారికి మనోవికారాలకు అద్దం పడుతుందా? నీకెందుకు అంత నొప్పి?
ఎన్నికల్లో ఓడిపోయి పదకొండు సీట్లకు పరిమితమైన జగన్ సీఎం సీఎం అని పిలిపించుకోవడం రోతగా లేదా?
జగన్మోహన్ రెడ్డి గారు తను చేసిన మంచి పనులతో ప్రజల్లో చిరస్థాయిలో గూడు కట్టుకొని ఓడిపోయినా సరే ప్రజలందరికీ అర్థమైపోయింది చంద్రబాబు నాయుడు గారు చేస్తా అన్నదేంది, చేయను అన్నదేందని. వాళ్ళందరూ వచ్చి సీఎం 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 అంటే నీకెందుకు నొప్పి కలుగుతా ఉంది? నీ పైత్యానికి రాధాకృష్ణ నిజంగా చెప్తా ఉన్నా, నీ పైత్యానికి ఈ భూమి మీద కాదు కదా అంతరిక్షంలో కూడా మందు దొరకదేమోక. ఇంత ఇంత పచ్చ పైత్యమా? ఇంత కమ్మగా రాతలు రాస్తున్నావా రాధాకృష్ణ? నీ బాధని భగవంతుడు కూడా తీర్చలేడు పో రాధాకృష్ణ. ఓర్చుకోలేకపోతున్నావు అనుకుంటా. జగన్మోహన్ రెడ్డి గారికి జనాలు వస్తూ ఉంటే అది చూసి కడుపు మంట దుగ్ధ బాగా కనిపిస్తుంది నీ రాతల్లో. ఇంత దుర్మార్గమా రాధాకృష్ణ? ఇంకా ఏంటి పాప గురించి ఎంత దుర్మార్గం? జగన్మోహన్ రెడ్డి గారు ఆ పాప పాప తీసుకొస్తే పాప గురించి కూడా రాస్తావా? ఏం మా భావోద్వేగం కనిపించట్లేదా?
అమ్మ ఒడి ఆగిపోయిందంటూ వైసీపీ అభిమానులతో ఆడించిన మరో నాటకం చివరికి జగన్ పరువే తీసిందా?
ఆ పాప జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి పదిహేను వేలు డబ్బులు అడిగిందా? అమ్మోడు రాలేదని అడిగిందా? జగన్మోహన్ రెడ్డి గారితో ఒక ఫోటో అడిగిందా పాప? ప్రపంచమంతా చూసింది. నీకు మాత్రం వేరే రకంగా కనిపిస్తుంది. ఎందుకంటే మన మనసులో మొత్తం కూడా పచ్చపైతే నింపుకొని ఉంటాం కదా, మనకు అట్టే కనిపిస్తుంది రాధాకృష్ణ. తప్పేముంది దాంట్లో? దుర్మార్గమైన రాతలు రాస్తావా? చిన్నపిల్లల్ని కూడా ఓర్చుకోలేక నాడు బెండపూడి పిల్లల మీద రాసావు ఎట్టాగ దుర్మార్గమైన రాతలు. ఈరోజు చిన్న పాప జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక ఎమోషన్తో వీడియో ఫోటో తీసుకుంటే అది కాస్త వైరల్ అయింది. అవును, ఆ పాప బయటకు వచ్చి అమ్మఒడి ఇవ్వట్లేదు అంది. ఇస్తున్నారా అమ్మఒడి రాధాకృష్ణ? రాసావుగా పెద్ద పెద్ద హెడ్డింగుల్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పగానే బ్యానర్ ఐటమ్ రాసావు కదా రాధాకృష్ణ. మరి ఈ రోజు రాయ్యా బ్యానర్ ఐటమ్? ఎంతమంది ఉంటే అంతమందికి ఒక లెక్క, కనీసం ఒకరికి కూడా రావట్లేదని రాయి. రాయకపోగా కవరింగ్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నుంచే ఇచ్చారు కదా, ఒక సంవత్సరం ఇయ్యలేదు కదా అని. ఏందయ్యా రాధాకృష్ణ, కొత్త పథకం జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసింది. అది ఆల్రెడీ ఉన్న పథకాన్ని ఎత్తేసిన చంద్రబాబు నాయుడు గారి గురించి రాయడానికి తమరి కమ్మని చేతులు రావు కదా రాధాకృష్ణ. సిగ్గులేని రాతలు, సిగ్గులేని వీటిని చెత్త పలుకులు అంటారా ఇంకా రోత పలుకులు అంటారా చెప్పాలి. రెండు వేల నాలుగుకు ముందు ప్రతిపక్షంలో జైల్లో ఉన్న రాజశేఖర రెడ్డి గారంట హత్య కేసులో ఉన్న ఆయన్ని పలకరించి ఆ సాంప్రదాయానికి నాంది పలికారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వంశీ, నందిగం సురేష్ లాంటి దుర్మార్గులు అంటే వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి మాట్లాడుతూ ఉన్నారు, ప్రజలు చూస్తూ ఉన్నారు అని చెప్పి మాట్లాడు. ఎస్, ప్రజలు చూస్తూ ఉన్నారయ్యా.
ప్రజల్లో ఏ మాత్రం గౌరవం లేని వల్లభనేని వంశీ వంటి వారి కోసం వీధి నాటకాలు ఆడితే రక్తి కడతాయా?
ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అవినీతి కేసుల్లో ఆధారాలతో దొరికిపోయి జైల్లో ఉంటే పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీద పడుకుని మరీ పోతారు. దానికి వీరుడు, సూర్యుడు, అసహాయ వీరుడు అని చెప్పి రాయాలి మనం. బాలకృష్ణ అందరూ పోగానే నారా వెంట నందమూరి ఫ్యామిలీ మొత్తం అని చెప్పి రాయాలి. చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్ట్ అని రాయాలి. అచ్చెన్నాయుడు అరెస్ట్ అయితే రాయాలి, కొల్లు రవీంద్ర అరెస్ట్ అయితే రాయాలి. తప్పులే ఎన్ని వాళ్ళని పరామర్శించడానికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారే అనుకో, చంద్రబాబు నాయుడు గారి చాణక్యం, చంద్రబాబు నాయుడు గారు చూడండి ప్రజలు ఏదైతే మన పార్టీ పక్షాన్ని ఎట్లా నిలబడతాడని చెప్పి రాయాలి. లోకేష్ గురించి రాయాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అరెస్ట్ అయితే పరామర్శిస్తే మాత్రం అది దేశద్రోహం అని రాయాలి, రాజ్యాంగ విరుద్ధం అని రాయాలి. ఇటు రాతలు అంటారా రాధాకృష్ణ వీటిని? కనీసం రాసేటప్పుడు కనీసం కొంచెమన్నా మనశ్శా మనస్సాక్షి లేకుండా రాస్తావా? ఇంకా ఏంటి, చంద్రబాబు నాయుడు గారి ప్రాధాన్యం పెరిగిందంట.
కేంద్ర ప్రభుత్వంలో చంద్రబాబు పరపతి అనూహ్యంగా పెరగడం వెనక ఉన్న కారణాలేమిటి? కేంద్రంలో పెరిగిన చంద్రబాబు పరపతి వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కలుగుతున్న ప్రయోజనాలు ఏమిటి? ఢిల్లీలో చక్రం తిప్పే అవకాశం చంద్రబాబుకు మరోసారి రావడం చూసి జగన్మోహన్ రెడ్డి కంగారు పడ్డారా?
చంద్రబాబు నాయుడు గారు చక్రం తిప్పుతున్నారంట. ఎక్కడ? కేంద్రంలో. ఏందా చక్రం తిప్పింది? చక్రం తిప్పి రాష్ట్రానికి తీసుకొచ్చింది ఏంటి? మన బడ్జెట్లో ఏం తీసుకొచ్చారు? గుండు సున్నా. రాష్ట్రానికి వచ్చింది ఏం తెలుసా? చంద్రబాబు నాయుడు గారు ఇరవై రెండు మంది ఎంపీలను సప్లై చేస్తే వచ్చింది ఏంటో తెలుసా? పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు, పదకొండు నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలు హడ్కో రుణాలు, అది కాకుండా అమెరి జర్మన్ బ్యాంక్ నుంచి ఇంకో ఐదు వేల కోట్ల రుణాలు. ఇవి రాష్ట్ర ప్రజలకు వచ్చినటువంటి ఆదాయం. చంద్రబాబు నాయుడు గారు చక్రం తిప్పటం వల్ల రాష్ట్ర ప్రజల నెత్తిన రుద్దబడినటువంటి అప్పు అది. ఒక్క రూపాయి గ్రాంట్ తేలా, ఒక్క కొత్త పరిశ్రమ తీసుకురాలా, ఒక్క కొత్త ఏదైతే కారిడార్స్ తీసుకురాలా, దేనికి నిధులు తీసుకురాలా. కానీ చంద్రబాబు నాయుడు గారు చక్రం తిప్పుతా ఉన్నారంట. ప్రజలు గొర్రెల్లా కనిపిస్తున్నారు రాధాకృష్ణ. ఏది నువ్వు ఏది పడితే అది రాస్తే నమ్మడానికి ప్రజలు మొత్తం చూస్తూ ఉన్నారు. మీరు చేసిన మోసాలు, దాష్టికాలు, నువ్వు రాసిన తప్పుడు రాతలు, ఈరోజు ఏం జరుగుతూ ఉంది, నిజాలేంటి మొత్తం గమనిస్తూ ఉన్నారు. వీధి నాటకాలంట, వీధి నాటకాలు. ఇంత వీధి నాటకాలంటే తెలుసా? వీధి నాటకాల్లోంచి, డ్రామాల్లోంచి, సినిమాల్లోంచి పుట్టిన పార్టీ మీది కాబట్టి ఆ రెండు పార్టీలు దాని నుంచి వచ్చినాయి కదా, సినిమాల్లోంచి డ్రామాల్లోంచి వచ్చిన పార్టీలు కాబట్టి మీకు నాటకాలు ఆడడం, మీకు డ్రామాలు వేయడం, మీరు వంచన చేయడం, మోసం చేయడం, వెన్నుపోటు పడవడం మీకు వెన్నతో పెట్టిన విద్య అది. కానీ జగన్మోహన్ రెడ్డి గారిది వెన్నుపోటు బ్యాచ్ కాదయ్యా. మామను పొడిచి పార్టీ లాక్కోలా. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోంచి వచ్చిన జననేత ఆయన. ఆయనకి ప్రజల్లో కనెక్టివిటీ అట్లే ఉంటుంది. జనాలు ఆయన కోసం ఎగబడతారు, సీఎం సీఎం అంటారు. ఎందుకంటే ఆయన చేసిన మంచిని ఈరోజు మీరు చేస్తున్న వంచనని రెండింటిని కంపేర్ చేసుకుంటున్నారు కాబట్టి. వాటిని మర్చిపోయి రాతలు రాస్తావా రాధాకృష్ణ? ఇంత దుర్మార్గమైన రాతలా ప్రజలు గమనిస్తా ఉన్నారు రాధాకృష్ణ. ఖచ్చితంగా సరైన సమయంలో మీ అందరికీ చంపపెట్టులని తీర్పిస్తారు. వీటిని కొత్త పలుకులు అంటారు, చెత్త పలుకులు, రోత పలుకులు అంటారు. నీ పేపర్ని ఆంధ్రజ్యోతి అనరు, బూతు జ్యోతి అంటారు. ఇక నీ పేపర్ని నిజం చెప్తున్నా ప్రజలు చదవడం మానేసి ముడ్డు కడుక్కోవడానికి వాడుకుంటారేమో, ముడ్డు తుడుచుకోవడానికి. ఇంత దుర్మార్గమైన రాతలు రాస్తావా రాధాకృష్ణ? నీ పచ్చ పైత్యానికి, నీకుండే జబ్బుకి మళ్ళీ చెప్తా ఉన్నాం, ఈ భూమి మీద అయితే మందే లేదు. ఈ కమ్మని వండి వార్చే రాతలు ఆపేస్తే మంచిది. ఆపకపోతే ప్రజలే బుద్ధి చెప్తారు. లేదు అంటే ఇదే రోగంతో ఇదే పచ్చ పైత్యంతో పోతావు. Thank you.